ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధ కర్మలు, తర్పణాలు సమర్పిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆదివారం నాడు అమావాస్య వచ్చింది. పుష్యమి నక్షత్రంలో రావడంతో ఈ రోజున చేసే దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వలన, గంగా స్నానం చేయడం వలన అద్భుత ప్రయోజనాలు పొందుతారని, పూర్వీకుల ఆశీస్సులు పొందుతారని పండితులు చెప్తున్నారు. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. చేసినట్లయితే తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక నిమిషాలకు amavasya tithi ప్రారంభమవుతుంది. ఆగస్టు నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాలకు సమాప్తమవుతుంది. ఆదివారం మధ్యాహ్నం పుష్యమి నక్షత్రం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు సమాప్తమవుతుంది. ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను సంతృప్తిపరచడానికి తర్పణాలు వదలాలి, పిండ ప్రదానాలు చేయాలి, శ్రాద్ధ కర్మలు చేయాలి. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీనారాయణులను పూజించడం వలన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆషాఢ అమావాస్య దక్షిణాయనంలో వచ్చిన మొదటి అమావాస్య. ఈరోజు నాలుగు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. మీరు రోజు వెలిగించే నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే నాలుగు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో చోర భయం ఉండదు. అమావాస్య రోజున మామిడి చెట్లని నాటడం శుభప్రదం. ఆషాఢ అమావాస్య రోజున పరమశివునికి గంగాజలంతో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. ఆదివారం అమావాస్య దక్షిణాయనంలో వచ్చిన మొదటి అమావాస్య. పుష్యమి నక్షత్రం, రవి పుష్యమి నక్షత్రం కలయిక. లక్ష్మీదేవిని, పితృదేవతల్ని తృప్తిపరచడానికి అత్తరు సమర్పించాలి. ఈ రోజున చేసే నదీ స్నానం సకల పాపాలని హరిస్తుంది. అమావాస్య రోజున పరమశివునికి నల్ల నువ్వులతో అభిషేకం చేస్తే ఆయుష్ వృద్ధి జరుగుతుంది. పరమేశ్వరునికి సమీపత్రాలని సమర్పిస్తే ఇంట్లోని ఈతి బాధలు తొలగుతాయి. ఈ రోజు లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందటానికి హరిచందనం సమర్పించాలి. హరిచందనం సమర్పించడం వలన మహావిష్ణువు అనుగ్రహం పొంది ధనప్రాప్తి కలుగుతుంది. కొంతమందికి దిష్టి తొందరగా తగులుతుంది.
అలాంటి వారు రేపు ఆషాఢ అమావాస్య నాడు ఈ విధంగా చేస్తే దిష్టి దోషాలు దూరం అవుతాయి. ఒక చిన్న కర్పూరం బిళ్ళని, ఒక రావి ఆకుని, పులావు ఆకుని మూడింటిని కలిపి బాగా పౌడర్ చేసేయాలి. ఇప్పుడు దాన్ని ఒక నల్లని వస్త్రంలో పెట్టాలి. ఎవరికైతే దిష్టి తగిలిందో వారికి దిష్టి తీయాలి. ఇప్పుడు ఆ మూటను తీసుకువెళ్ళి రావి చెట్టు మొదట్లో కాల్చేయాలి. ఇలా చేయడం వలన దిష్టి తగలడం ఆగిపోతుంది. కూతుళ్ళు కానీ, కొడుకులు కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఆషాఢ అమావాస్య అత్యంత శక్తివంతమైన రోజు. దేవీ దేవతలకు, పితృదేవతలకు ఇష్టమైన రోజు. ఈ రోజున వారిని సంతృప్తి పరచడానికి గాయత్రి మంత్రాన్ని లేదా లలితా సహస్రనామాన్ని పదకొండు సార్లు జపించాలి. ఫ్రెండ్స్, ఇలాంటి ఉపాయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.